ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరోసారి కొత్త ఇళ్ల పట్టాలు అయితే ఇస్తామంటూ చెప్తూ ఉన్నారు కదా. మరి పాత ఇళ్ల పట్టాలు ఏం చేస్తారు? అలాగే కొంతమందికి అయితే పట్టాలు రద్దు చేయబోతున్నారు. కొత్త పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా గతంలో అయితే కొంతమందికి పట్టాలు ఇచ్చినా భూములు చూపించలేదు. అలాగే మరి కొంతమందికి కోర్టు కేసులు ఉన్నవారికి అయితే కోర్టు కేసులు ఉన్న ప్రాంతంలో భూములు ఇచ్చి హామీ పత్రాలు ఇచ్చారు. మరి అటువంటి వారికి ఏం చేస్తారు? అలాగే గతంలో పట్టాలు అప్లై చేసుకొని రద్దయిన వారు మళ్ళీ అప్లై చేసుకోవచ్చా? ఇలా చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. మొత్తం అంతా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ ఆల్ అని అయితే ఎంచుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొత్త ఇళ్ల పట్టాలకైతే రంగం సిద్ధం చేస్తున్నారు. మహిళల పేరు మీదే కొత్త ఇళ్ల పట్టాలు అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. గతం మాదిరిగానే మహిళల పేరు మీదే ఇళ్ల పట్టాలు అయితే ఇస్తామంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు. అలాగే దీనికి సంబంధించి చాలా డీటెయిల్స్ అయితే ఉన్నాయి, ఒకసారి తెలుసుకుందాము. ఉచిత నివాస స్థలాల పట్టాలను మహిళల పేరిట అందజేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు చొప్పున దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తెలుపు రంగు రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు మాత్రమే అందజేస్తామంది. అంటే బియ్యం కార్డులు, రేషన్ కార్డులు, వైట్ రేషన్ కార్డ్స్ ఉంటాయి కదా, అలాంటి వారందరికీ కూడా ఇళ్ల పట్టాలకి అయితే అప్లై చేసుకోవచ్చు. గత మంత్రివర్గ సమావేశంలో అందరికీ ఇల్లు పథకానికి ఆమోదం తెలిపిన మేరకు ప్రభుత్వం నివాస స్థలాల పంపిణీపై జీవో ఇరవై మూడును నిన్నటి రోజున అంటే సోమవారం రోజున జారీ చేయడం జరిగింది. ఇక కన్వేయన్స్ కన్వేయన్స్ డీడ్ రూపంలో పట్టాలు అందజేస్తారు. జారీ చేసిన తేదీ నుంచి పదేళ్ల అనంతరం వాటిపై మీకు యాజమాన్య హక్కులు అయితే కల్పిస్తామని చెప్తున్నారు. అంటే మీకు పట్టా ఇచ్చేసిన తర్వాత, అంటే ఎప్పుడైతే ఇస్తారో ఆ డేట్ నుంచి ఒక టెన్ ఇయర్స్ తర్వాతకి, పదేళ్ళ తర్వాత మీకు పూర్తి హక్కులు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒక కంపల్సరీ ఒక రూల్ అయితే పెట్టారు. ఏంటంటే కన్వీనియన్స్ కన్వీనియన్స్ డీడ్ కానీ నివాస గృహం కానీ ఏది మంజూరైతే అది, ఏది ముందైతే అది ఆ డేట్ నుంచి రెండేళ్లలోగా మీరు ఇల్లు కట్టుకోవడం పూర్తి చేసేయాలి. అంటే మీకు స్థలం ఇచ్చిన తర్వాత కన్వీనియన్స్ డీడ్ అయితే రెడీ చేసిస్తారు, లేదా నివాస గృహం మంజూరు అయిపోతుంది. మంజూరు అయిన తర్వాత ఒకసారి రెండు మూడు నెలల తర్వాత అయినా స్థలం చూపించినప్పటికీ కూడా మంజూరైన డేట్ నుంచి రెండేళ్ల లోపులుగా మీరు ఇళ్ల నిర్మాణం కంపల్సరీగా పూర్తి చేయాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోదియా ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. ఈ ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వచ్చాయని తెలిపారు. ఒకవేళ కట్టకపోతే, రెండేళ్లలోపు కట్టకపోతే ఖచ్చితంగా అది రద్దు చేస్తామని చెప్తున్నారు. ఇక నిబంధనలు ఏంటంటే అర్హులకు జీవితకాలంలో ఒకసారి మాత్రమే ఉచిత నివాస స్థల పట్టా అందజేస్తారు. ఇక లబ్ధిదారు పేరున రాష్ట్రంలో మరెక్కడా కూడా సొంత స్థలం, ఇల్లు ఉండకూడదు. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గృహ పథకాల్లో లబ్ధి పొంది ఉండకూడదు. అంటే అంతకుముందు రాజీవ్ గృహకల్ప, ఎన్టీఆర్ గృహకల్ప ఇలా చాలా వచ్చినాయి కదా, అలాంటి వాటిల్లో ఎప్పుడు కూడా ఇల్లు పట్టా పొంది ఉండకూడదు.
ఇంకా లబ్ధిదారుకు ఐదు ఎకరాల మెట్ట లేదా రెండున్నర ఎకరాల మించి మాగాణి భూమి కూడా ఉండడానికి లేదు. అంతకు మించి ఉంటే అప్లై చేసుకోవడానికి అర్హత ఉండదు. కంపల్సరీ విషయంలో మీ ఆధార్ కార్డును అయితే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇక అలాగే గత ప్రభుత్వ హయాంలో చాలా దూర ప్రాంతాల్లో స్థలాలు కేటాయించారు. ఆ లేఅవుట్లు అవి చాలా ఊరికి దూరంగా ఉన్నాయి. అలాంటి లేఅవుట్లో చాలామంది ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి చూపలేదు. అలా ఆసక్తి చూపలేని వారన్నింటినీ కూడా ఇప్పుడు రద్దు చేస్తామని చెప్తున్నారు. అటువంటి స్థలాలన్నీ కూడా రద్దు చేసేస్తారు. ఇంకా అంతేకాకుండా శ్మశానాలకి దగ్గరగా కొన్ని స్థలాలు అయితే ఉండడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన కొన్ని స్థలాలు శ్మశానానికి దగ్గరగా లేదా ముంపు సమస్యలు ఉంటాయి. అంటే వర్షాలు పడితే మీకు ఇచ్చిన స్థలాలన్నీ మునిగిపోవడం కానీ ఇలాంటి భూములన్నింటినీ కూడా రద్దు చేసే అధికారాల్ని కలెక్టర్లకు అప్పగించారు. అంటే వాళ్ళు ఒకసారి చెక్ చేసి లేఅవుట్లు ఎవరెవరు కట్టలేదు, ఏంటి సమస్య కనుక్కొని అటువంటివన్నీ కూడా రద్దు చేస్తారు. వారు మొత్తం లేఅవుట్ని కూడా రద్దు చేసేయచ్చు. అంటే ఇంకెవరూ కట్టలేదు, మొత్తం లేఅవుట్ అంతా ఖాళీగా ఉంది, ఏదైనా ప్రాబ్లం అయితే కనుక వెళ్ళడానికి లేకపోయినా ముంపు ప్రాంతం ఉన్న శ్మశానానికి దగ్గర ఉన్న ఇలాంటి లేఅవుట్ అయితే మొత్తం రద్దు చేసేస్తారు. వాళ్ళందరికీ కూడా రద్దు చేసిన వారందరికీ మరో చోట స్థలాలు కేటాయిస్తారని చెప్తున్నారు. ఇంకా కోర్టు కేసులు కొన్ని చోట్ల స్థలాలు ఇచ్చేస్తారు, కొన్ని కో కొన్ని చోట్ల కోర్టు కేసులు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా అప్డేట్ ఉంది. స్థలాల కేటాయింపు జరిగి అది కోర్టు కేసులు ఉంటే దాన్ని రద్దు చేయడానికి, అలాగే వారందరికీ కూడా స్థలాలు వచ్చిన వారందరికీ మరో చోట కేటాయింపులు చేసేందుకు కూడా కలెక్టర్లకు అధికారం ఇచ్చారు. కొన్ని కొన్ని లేఅవుట్లో అక్కడక్కడ ఇల్లు చాలా వరకు కట్టేస్తారు. కట్టేసి కొన్ని లేఅవుట్లు అయితే ఖాళీగా ఉంటూ ఉంటాయి. కొంతమంది కడతారు, కొంతమంది కట్టరు. అలా అక్కడక్కడ ఖాళీగా ఉన్న ఫ్లాట్లను స్వాధీనం చేసుకుని వాటిని తీసుకునేందుకు ఆ ప్రాంతంలో ఉన్న లబ్ధిదారులు ఎవరైనా, సెలెక్ట్ అయిన లబ్ధిదారులు ఎవరైనా ఆసక్తి చూపిస్తే పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర చొప్పున కేటాయిస్తారు. అంటే గతంలో అంతే ఇచ్చారు కదా, మరి అలాగే అక్కడ మాకు దగ్గరగా ఉంది, మేము వేరే ఊర్లో వెళ్ళాం, మాకు మా ఏరియాలోనే కావాలి అనుకుంటే అక్కడ కట్టని ఇల్లు కట్టని ప్లేస్లు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా కలెక్టర్ స్వాధీనం చేసుకుని అవి కూడా మీకు మీకు దగ్గరలో అయితే కేటాయించే అవకాశం ఉంది కావాలనుకుంటే. ఇక అలాగే పట్టణాలు, గ్రామాల యూనిట్లుగా పట్టాల జారీ ప్రక్రియ అయితే చేపడతారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తులు, అభ్యంతరాల స్వీకరణ, పరిశీలన చేపడతారు. మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో మీకు అర్హత ఉందో లేదో ఆధార్ కార్డు పట్టుకెళ్తే చెప్పేస్తారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు పట్టుకెళ్తే అవసరమైతే అప్లై చేసుకోండి. ఇంకా లబ్ధిదారుల ఎంపిక, అర్హతలు అన్నీ కూడా తుది జాబితాను కలెక్టర్ల ఆమోదంతోనే తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు ప్రకటిస్తారు. ఎవరు పడితే వాళ్ళు చెక్ చేయడానికి కూడదు. డైరెక్ట్గా అన్ని అధికారాలు కలెక్టర్లకు అయితే ఇవ్వడం జరిగింది. వారే ఫైనల్ లిస్ట్ అయితే ఆమోదిస్తారు. అలాగే గ్రామ కంఠంలో స్థలాలు కలిగిన వారికి ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు వీలుగా పొజిషన్ సర్టిఫికెట్లు కూడా జారీ చేస్తారు. ఇక అలాగే నిబంధనలకు వ్యతిరేకంగా ఇప్పటికే పంపిణీ చేసిన పట్టాలు, అలాగే రెండేళ్లు అయిపోయినా ఇంకా నిర్మాణం పూర్తి చేయని స్థలాల కేటాయింపులన్నింటినీ కూడా రద్దు చేసేస్తారు. పట్టాలు పొందిన వారికి గృహ నిర్మాణ శాఖ గృహాలను కూడా మంజూరు చేస్తుంది. ఇంక ఇళ్ల స్థలాలు ఎక్కడెక్కడ తీసుకుంటారు ఏంటి అధికారులకు సంబంధించి చూస్తే అధికారులు ప్రభుత్వ స్థలాల్లో మాత్రమే లబ్ధిదారులకు కేటాయింపు చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ సంస్థలు, కార్పొరేషన్లు, ఇతర ప్రభుత్వ సంస్థల వద్ద వాటి అవసరానికి మించి భూములు ఉంటే వాటన్నిటిని కూడా ఇళ్ల పట్టాల కోసం పరిశీలించాలని చెప్పారు. అలాగే ఏపీఐఐసి ద్వారా ఇండస్ట్రియల్ పార్కుల కోసం కేటాయించిన భూములు ఏమైనా ఖాళీగా ఉంటే వాటిని కూడా ఇళ్ల పట్టాలకి అయితే ఇవ్వచ్చని చెప్తున్నారు. ఇక భూ సమీకరణ, ల్యాండ్ పూలింగ్ భూములను కూడా పరిగణలోకి తీసుకోవచ్చు. అలాగే పేదల కోసం భూములు ఉచితంగా ఇచ్చేందుకు ముందుకొచ్చే దాతలను కూడా గుర్తించమంటున్నారు. ఇక అలాగే ఇళ్ల పట్టాల పంపిణీకి అనువైన స్థలాలు లేకుంటే సమీప గ్రామాల్లో కూడా పరిశీలించవచ్చు అని చెప్పారు. తప్పని పరిస్థితులు ఉత్పన్నమైతేనే ప్రైవేటు వ్యక్తుల నుంచి భూములను కొనుగోలు చేయాలని చెప్పారు. ఇక అలాగే అసైన్డ్ భూములను సేకరించాల్సి వస్తే వాటి యజమానులకు నష్టపరిహారం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఖచ్చితంగా నష్టపరిహారం ఇచ్చే తీసుకోవాలన్నారు. ఈ మొత్తం ప్రక్రియను రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ శాఖ మంత్రి చైర్మన్గా ఉండే కమిటీ పర్యవేక్షిస్తుంది. ఇందులో మున్సిపల్, హౌసింగ్ శాఖ మంత్రులు, అధికారులు సభ్యులుగా ఉంటారు. జిల్లాలో ఇన్ఛార్జి మంత్రుల నేతృత్వంలో కమిటీలు ఉంటాయి. సో ఇది ఒకవేళ మీరు గనక ఇళ్ల స్థలానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి తెలుసుకుందాం. అంటే ఏ ఏ పత్రాలు ఉండాలి ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. మీరు కనుక ఇళ్ల స్థలం అప్లై చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాల్సి ఉంటుంది. ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో అంటే మహిళల పేరు మీద ఇస్తామని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మహిళ యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, వారికి సంబంధించిన ఆదాయ ధృవీకరణ పత్రం అయితే తీసుకోవాలి. ఇది కూడా ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఇస్తారు, అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు ఇంటి ఇంటికి సంబంధించి కరెంటు బిల్లు, మీ ఓటర్ ఐడి కార్డు, అలాగే మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో ఆ సభ్యులందరికీ సంబంధించిన ఆధార్ కార్డులు జిరాక్స్లు అయితే పెట్టాల్సి ఉంటుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం కూడా సబ్మిట్ చేయాలి. అది కూడా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వ్యక్తిగత బ్యాంకు ఖాతా అంటే మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ బుక్ ఏదైతే ఉంటుందో దాన్ని మొదటి పేజీ జిరాక్స్ అయితే ఆ డాక్యుమెంట్స్తో పాటు ఆ బుక్ బుక్ మొదటి పేజీ జిరాక్స్ పెట్టాలి. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. అలాగే ఎవరికైనా అంగవైకల్యం ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే సంబంధించిన సదరం సర్టిఫికేట్ కానీ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా జిరాక్స్ కాపీలు కూడా సబ్మిట్ చేయాలి. అలాగే ఆ జిరాక్స్ కాపీలు అన్నిటిపైన ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఆ మహిళ యొక్క సంతకాలు చేసి ఉండాలి. Compulsory phone number, Aadhaar card bank అకౌంట్కి లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ కూడా వీటితో పాటు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవి కావాల్సిన డాక్యుమెంట్స్. ఇవన్నీ కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి తీసుకువెళ్తే ముందుగా మీరు వెళ్ళి మీ ఆధారు రేషన్ చూపిస్తే మీకు అర్హత ఉందో లేదో చెక్ చేసి చెప్తారు. ఒకవేళ అర్హత ఉన్నట్లయితే ఈ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకు వెళ్తే వాళ్ళైతే అప్లై ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆన్లైన్ చేస్తారో అవన్నీ కూడా పరిశీలించి ఆ దరఖాస్తులన్నీ మీకు అర్హత ఉన్నట్లయితే కనుక స్థలాలు ఇచ్చినప్పుడు మీకు నోటి ముందుగానే నోటిఫికేషన్ అయితే ఇచ్చి మీకు స్థలం కేటాయించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.